నమస్తే. బుధగ్రహం బాగలేనప్పుడు మనకి తెలిసే తెలుసుకునే సంకేతాలు ఏమన్నా కనపడతాయా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బుధగ్రహం దేనికి సంకేతం? ఆలోచన, intellect, mind, intellectual capacity, words, choose చేసే వర్డ్స్ ఎంత శ్రద్ధగా వస్తున్నాయి, ఎంత ఆలోచించి మాట్లాడుతున్నారు, తర్వాత మనుషుల్ని పిలిచేటప్పుడు మాట్లాడేటప్పుడు ఎంత మృదువుగా ఉంది వాళ్ళ మాట తీరు. తర్వాత మాట్లాడేటప్పుడు చాలామంది పేర్లతో పిలుస్తూ మాట్లాడతారు. కొంతమంది ఏకదాటిగా వాళ్ళు చెప్పాల్సింది చెప్పేస్తారు, ఎక్కడ పేరు ఉచ్చారణ ఉండదు. అటువంటి వాళ్ళకు కూడా బుధగ్రహం దెబ్బతినిందని చెప్పొచ్చు. కొంతమందికి ఏమవుతుంది, పేర్లు మర్చిపోతూ ఉంటారు. ఏ పేర్లు మర్చిపోయి అసలు వాళ్ళ పేర్లు గుర్తుండవు. అంటే కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు కనపడినా సరే మీ పేరు జ్ఞాపకం రావటం లేదండి అని అనడము అంటే సహజం లేండి. పదిహేను ఇరవై సంవత్సరాలు అయిపోతే పేర్లు ఎలా జ్ఞాపకం ఉంటాయి? ఆ కేసెస్ కాదు నేను చెప్పేది. ఇన్ జనరల్ పేర్లు మర్చిపోవడం అంటే నెల నెల కలుస్తాము అయినా సరే పేరు గుర్తుకు రాదు. కొంతమంది అంటూ ఉంటారు కదా, పేర్లు జ్ఞాపకం ఉండదండి, వర్డ్స్ వైజ్గా రావు, ఇంటలెక్చువల్ కెపాసిటీ సరిగ్గా ఉండదు, మనసులో ఉన్న అనుకున్న మాట బయటికి చెప్పలేరు, వీళ్ళు అసలు ఎక్స్ప్రెసివ్ కానే కాదు, ఎక్స్ప్రెషన్ అనేది ఉండదు, లోపలే ఆలోచిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఒకటి చెప్దాం అనుకుంటారు, ఆ టైంకి అది చెప్పరు, అది ఎప్పటికో చెప్తారు. ఈలోగా చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం లాంటిది అవుతుందన్నమాట. అలాంటి తీర్లు. ఇటువంటి సంకేతాలు ఎవరికైనా మీ ఫ్యామిలీలో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఉన్నట్లయితే నీకు బుధగ్రహం దెబ్బతినిందో అని మొహం మీద అనకుండా ఈ రెమెడీ చేసుకోండి అని చక్కగా చెప్పండి. ఎందుకంటే ఎవరిని వేలెత్తి చూపడానికి కాదు మనం ఇవన్నీ చెప్పుకునేది. ఆ సంకేతాలు ఏమైనా ఉంటే ఇప్పుడు చూడండి, నలతగా ఉంది, అరగలేదు, కాస్త మనం ఏదో కొంచెం సొంటి పొడి వేసుకుని ఏదో టీ తాగాలనిపిస్తుంది అన్నప్పుడు ఏం చేస్తాం, అలా చేస్తాం. అంతేగాని నీ కడుపు చెడిపోయిందని అనలేం కదా, అంతేనా? సో ఎవరిని మనసు నొప్పించకుండా చాలా చక్కగా ఇలా అనేసేయండి. ఈ రెమెడీ మాత్రం చేసుకోండి, ఆనందంగా ఎవరైనా చేయొచ్చు. ఒకటి, ఆలం ఉంటుంది కదా, ఆలం ఆలం అంటే తెలుగులో ఏమంటారో నాకు తెలియదండి, I'm very sorry. హిందీలో చెప్తాను ఆర్ ఇంగ్లీష్లో చెప్తాను. తెలుగులో ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ నాకు అది కమెంట్స్లో పెట్టండి. Alum or phitkari, okay. White colour stone ఉంటుంది. అది అంటే దిష్టి దోషాలు పోవడానికి కానివ్వండి, అటువంటి వాటికి ఆలం వాడతారు. సో షాప్స్లో కూడా అది పెట్టేసి ఉంచుతారు. So that is called as alum. And gents ఇదివరకు పూర్వ టైమ్స్లో అంటే మా ఫాదర్ మా గ్రాండ్ ఫాదర్ కూడా ఆఫ్టర్ they shave ఈ ఆలం రాసుకునేవాళ్ళు, I mean for smoothening the skin. So జనరల్గా వాడకం అయితే అది. అండ్ తర్వాత దిష్టి దోషాలు కానివ్వండి, బుధగ్రహానికి కానీ వాడతారు. ఆలం ఇన్ జనరల్ పళ్ళు సా క్లీన్ చేసుకోవడానికి, I'm sorry, పళ్ళు క్లీన్ చేసుకోవడానికి వాడుతూ ఉంటారనమాట. చిన్న ఆలం తీసుకోండి, రోజు చేసుకోకూడదంటే బుగ్గలు కొట్టుకుపోతాయి, జాగ్రత్తగా వినాలి. రోజు చేసుకోకూడదు, లోపల స్కిన్ కొట్టుకుపోతుంది, అస్సలు చేసుకోకూడదు. వారానికి ఒక్కసారి చేసుకోవచ్చు. ఆలంతో కనుక టీత్ని క్లీన్ చేసుకుంటే after you brush your teeth, అప్పుడు కూడా బుధగ్రహం చక్కగా మీకు మంచి రిజల్ట్స్ ఇస్తుంది. రెండవది, మీరు ఇంకోటి ఏం చేయాలంటే రోజు మీరు తీసుకునే ఆహారంలో గ్రీన్ కలర్ పదార్థం ఏదైనా, లైక్ పొద్దున్నే కాస్త తులసమ్మ వారికి దండం పెట్టుకుని తులసాకులు కాస్త అమ్మ నేను ఈ కారణం చేత తీసుకుంటున్నాను అని చెప్పేసేసి అమ్మవారి పర్మిషన్తో చాలా చక్కగా మీరు సేవించవచ్చు. మూడవది, గ్రీన్ కలర్ ఇంకేం ఉంటాయి, కొత్తిమీర కానివ్వండి, పుదీనా కానివ్వండి, రోజు సేవించవచ్చు కదా. అవి కూరల్లో రొటీన్గా వేస్తారు కదండి అని అంటే సరే, మీరు తినే మోతాదు మీరు తీసుకోండి. లేదు రోటీ ఈటర్స్ అయితే, చపాతీ ఈటర్స్ అయితే మీరు కాస్త గ్రీన్ చిల్లీస్ పేస్ట్లా చేసేసి ఆ గ్రీన్ చిల్లీ పేస్ట్ని చపాతీ ముద్దలో కలిపేసేయచ్చు. కొంచెం స్పైసీగా కూడా ఉంటుంది, ఒక రకంగా మీరు తిన్నట్టు ఉంటుంది. అదే రకంగా కొత్తిమీర కానీ పుదీనా కూడా పేస్ట్ చేయొచ్చా అంటే చేయొచ్చు, ఇబ్బంది లేదు. అలా తీసుకున్నా సరే బుధగ్రహం నార్మల్గా బాగవుతుంది. ఇవన్నీ చేయలేం, ఇంకేదన్నా చెప్పండి. Very good. Bronze metal ఉంటుంది కదా, బ్రాంజ్ మెటల్ యొక్క రింగ్ మార్కెట్లో దొరుకుతుంది, మీకు ఆన్లైన్ కూడా దొరుకుతాయండి. అది జాయింట్ లేకుండా ఉన్న రింగ్ని లిటిల్ ఫింగర్ అంటే రైట్ హ్యాండ్, మీ వర్కింగ్ హ్యాండ్, మళ్ళీ చెప్తున్నాను, అంటే మీరు ఏ హ్యాండ్ అయితే వాడతారో ఇన్ జనరల్, కొంతమందికి ప్రతిదానికి లెఫ్ట్ హ్యాండ్ వాడతారు, లైక్ రైటింగ్ కానివ్వండి, తినడానికి కానివ్వండి, పని చేయడానికి కానివ్వండి, ఎడం చేయి వాటం ఉంటుంది వాళ్ళది. అది also it depends upon their neuro సిస్టమ్లేండి, అది వేరే విషయం. It's very beautiful also. ఆ ప్యాటర్న్ కనుక అర్థం చేసుకుంటే it's very beautiful neuro pattern. Right hand వాడే వాళ్ళకి మీరు రైట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్లో వేసుకోండి. ఏ రోజు వేసుకోవాలి చెప్తా. శుక్లపక్షంలో ఉన్న ఫస్ట్ బుధవారం వేసుకోండి. అంటే ఏంటి, అమావాస్య దాటిన తర్వాత వచ్చే మొదటి బుధవారం రోజు మీ వర్కింగ్ హ్యాండ్ యొక్క లిటిల్ ఫింగర్ చిటికిన వేలుకి జాయింట్ లేకుండా ఉండే బ్రాంజ్ రింగ్ మీరు ధరించవచ్చు. అప్పుడు బుధగ్రహం ఆటోమేటిక్గా బాగుంటుంది. ఆ తర్వాత నేను ఇందాక మనం అనుకున్న ఆ సంకేతాలు ఏమీ కూడా కనబడవు. All the very best and good luck.